రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ప్రవక్త అయిన యిర్మీయా వ్రాసిన గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనము. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ లోకంలో మనము ప్రతిరోజు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము ఏదో ఒక రీతిగా. అదంతా కూడా మన మీద అసూయ కలిగిన వారి చేత అవ్వచ్చు, లేక దుష్ట మనస్సాక్షి కలిగిన వారి చేత అవ్వచ్చు. అలాంటి దుష్టుల చేతిలో నుండి మనల్ని విడిపించగలిగేటువంటి వాడు దేవుడు మాత్రమే. ఆయన ఇచ్చేటువంటి రక్షణ మాత్రమే సంపూర్ణమైనది. ఒకవేళ మనము గనక ఎవరినైనా ఆశ్రయించినట్లయితే వారు కూడా కొంతకాలం మట్టుకు మాత్రమే మనల్ని కాపాడగలరు. అయితే ఈ లోకంలో ప్రతినిత్యము మనము దుష్టుల చేతిలో నుండి కాపాడబడాలి అంటే మనకు కావలసినది దేవుని యొక్క సన్నిధానము. ఆయన యొక్క తోడు మనకు ఉన్నట్లయితే మాత్రమే మనము ప్రతిరోజు జరిగేటువంటి ఈ యొక్క పోరాటంలో విజయాన్ని సాధించగలము. మనము పడిపోకుండా, నశించిపోకుండా జీవించగలము. అందుకే అలాంటి దుష్టుల చేతిలో నుంచి మనలను విడిపించే వాడి వైపు మనము తిరగాలి. ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు, ఆయనే తండ్రి యగు దేవుడు, ఆయనే కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు. మరి మనము అలాంటి దేవుణ్ణి, త్రియేక దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మాత్రమే మనము ప్రతి విధమైన దుష్టత్వము నుంచి, దుష్టుల చేతిలో నుండి కూడా విడిపింపబడతాము. లేకపోయినట్లయితే వారందరూ కూడా అపవాది యొక్క ప్రభావం చేత, అపవాది యొక్క శక్తి చేత మనలను ఇంకా బాధపరుస్తూ మనలను నిత్య నాశనంలోనికి కొనిపోవటానికి ప్రతినిత్యము ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే దేవుని యొక్క శక్తి ఎల్లప్పుడూ కూడా మనలను ఆ దుష్ట శక్తి నుంచి కాపాడుతూనే ఉంటుంది. అందుకే మనం ఇంకా ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాము. బలాత్కారుల చేతి నుండి నిన్ను విమోచించెదను అని కూడా ప్రభు వాగ్దానము చేశాడు. అంటే ఈ లోకంలో మనకంటే బలవంతులైన వారు, అధికారం కలిగిన వారు, ధనము కలిగిన వారు, హోదా కలిగిన వారు అనేక మంది ఉండవచ్చు. వారు మనలను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి అని చూస్తూ ఉండవచ్చు. వారికి ఉన్న అధికార గర్వము చేత కానీ, ధన గర్వము చేత కానీ, మరి ఇతరత్ర పలుకుబడి చేత కానీ మన మీద వారికి ఏదైనా చిన్న అసూయ కలిగినా, లేక మనము దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటున్నా సరే వారికి అపవాది దుష్ట తలంపులు కలుగజేస్తాడు. మన పట్ల ద్వేషము అకారణంగా కలిగేలాగా చేసి మన మీద బలాత్కారం చేయటానికి, అంటే మనల్ని ఇబ్బంది పెట్టడానికి వారికి ఉన్నటువంటి ఈ లోకంలో ఉన్న, సంఘములో ఉన్న, సమాజంలో ఉన్న బలాన్ని ఉపయోగించటానికి అపవాది ప్రేరేపిస్తాడు. వారు కూడా మరి దేవునితో లేకపోవటం వల్ల అపవాది ప్రేరేపణకు గురయ్యి అన్యాయముగా దీనులమైనటువంటి మన మీద వారు బలాత్కార కార్యములకు పూనుకోవచ్చు. నిజముగా దేవుణ్ణి తెలుసుకున్న వారు మాత్రము దేవుడు తమకిచ్చినటువంటి అధికారాన్ని సరిగానే ఉపయోగిస్తారు, జ్ఞానముతో ఉపయోగిస్తారు, సత్యవంతంగానే ఉపయోగిస్తారు, న్యాయంగానే అధికారాన్ని ఉపయోగిస్తారు. అయితే ఎప్పుడైతే దేవుని నుంచి దూరమయ్యే వారికి అధికారం గనక అనుగ్రహింపబడుతుందో మరి అలాంటి వారు మాత్రమే ఇతరులను బలవంతంగా వారిది దోచుకోవటం కానీ, లేక వారిని ఇబ్బంది పెట్టడం కానీ, వారి మీద మరి లేని అధికారాన్ని చలాయించటం కానీ వారు చేస్తూ ఉంటారు. అలాంటి బలాత్కారుల చేతిలో నుండి కూడా మనలను విమోచిస్తాను అని దేవుడు స్పష్టంగా వాగ్దానం చేశాడు. కాబట్టి ఈ లోకంలో ప్రతిరోజు కూడా మనము దుష్టులతో పోరాడవలసే వస్తుంది. మరి దుష్టక్రియలు చేయువారు అపవాది చేత ప్రేరేపించబడి ఆ కార్యాలు చేస్తూ ఇతరులను బాధ పెడుతూ, ఇతరులను దోచుకుంటూ, ఇతరులను అవమానపరుస్తూ, ఇతరులపైనే ఆధారపడి జీవించే విధముగా కొంతమందిని అపవాది ఏర్పాటు చేసుకున్నాడు. వారు ఇతరుల నుంచి ఎప్పుడు దోచుకుందామా, వారిది ఏమి నాశనం చేద్దామా అనేటువంటి ఆలోచనలే నిరంతరము కలిగి ఉంటారు. వారి ద్వారా వీరు లాభపడాలని చూస్తారు తప్పిస్తే నీతి న్యాయములు అనేవి వారికి ఏమాత్రము కనిపించవు. అలాగ కనిపించకుండా అపవాది వారి యొక్క మనోనేత్రములకు గ్రుడ్డితనాన్ని కలుగజేస్తాడు. మనము మేలు చేసినా సరే ఒక్కొక్కసారి వారు కీడునే మన మీదకి తీసుకొస్తారు. అసూయ ద్వారా అది కలగవచ్చు. ఉదాహరణకు రాజు అయినటువంటి సౌలు, దావీదు జీవితాలను మనము తీసుకున్నప్పుడు మరి సౌలు మీదకి దురాత్మ అనేది ఒకటి వస్తుంది. అతని యొక్క చెడ్డ ఆలోచనలు, దుష్ట తలంపుల వల్ల మాత్రమే ఆ దురాత్మ అతని మీదకి వస్తుంది. అలాగ వచ్చినప్పుడు మరి బాలుడైనటువంటి దావీదు సితారాను చమత్కారంగా వాయించడం వల్ల ఆ యొక్క దురాత్మ వెళ్ళిపోతూ ఉండేది. ఆ రీతిగా దావీదు సౌలుకు సహాయం చేస్తాడు. అందుకు సౌలు అతనిని తన సైన్యంలో చేర్చుకున్నప్పుడు యుద్ధంలో దావీదు అధిక సంఖ్యలో శత్రువులను సంహరించడము, దానిని ప్రజలు కొనియాడటము సౌలు తట్టుకోలేకపోతాడు. సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను సంహరించారు అని వారు కీర్తన పాడినప్పుడు సౌలులో అసూయ అనేటువంటి దురాత్మ ప్రవేశిస్తుంది. మరలా దుష్ట ఆలోచన తలంపు కలిగి ఈటెను విసిరి దావీదును చంపాలని 2 మార్లు ప్రయత్నం చేస్తాడు. అలాగే దావీదును 10 సంవత్సరాలు చంపాలని వెంటాడుతాడు. అయితే దేవుడు అతనికి దావీదును ఏమాత్రము అప్పగించలేదు. దావీదు జీవితంలో ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చినట్లుగా మనం చూడవచ్చు. దుష్టుల చేతిలో నుంచి విడిపించాడు, బలాత్కారుల చేతిలో నుంచి దావీదును విమోచించాడు. విమోచించడమే కాకుండా సౌలు యొద్ద నుంచి ఆ రాజ్యాన్ని తీసివేసి దావీదునకిచ్చి దానిని స్థిరపరిచాడు. దేవుడు అంత శక్తివంతుడు. ప్రస్తుతం మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? ప్రస్తుతం మన మీద దుష్ట ఆలోచనలతోనూ, దుష్ట క్రియలతోనూ, మనలను బలవంతము చేస్తూ బలాత్కారముగా వారి యొక్క అధికారమును ఉపయోగిస్తున్నారా? దేవుడు నమ్మదగినవాడు, న్యాయవంతుడు, సత్యవంతుడు. తప్పనిసరిగా వారి కన్నుల ముందే వారికంటే అత్యధికంగా మనలను ఆశీర్వదిస్తాడు. ఇది మాత్రము మనం అందరము కూడా దేవుని యొక్క బిడ్డలుగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి సత్యము. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి బలాత్కారంలో మీరు పట్టబడి ఉన్నారో, ఎలాంటి దుష్టుల చేతిలో, దుష్టక్రియలు ఆలోచించే వారి చేతిలో మీరు పట్టబడి ఉన్నారో దేవుడు విడుదలను అనుగ్రహిస్తున్నాడు. మరి దేవుడిచ్చినటువంటి వాగ్దానము తప్పనిసరిగా మనందరి జీవితంలో నెరవేర్చటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి మనము కూడా పూర్ణ హృదయంతో సిద్ధముగా ఉందాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవు, సర్వశక్తిమంతుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. నీ కృప చొప్పున ఇప్పటివరకు మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించావు. ఇదిగో తండ్రి, నీ పాద సన్నిధిలో మేమందరము నిలవబడి ఉన్నాము. నీవిచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. ప్రతిరోజు నీవు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్న విధానమును బట్టి నీకే వందనములు తండ్రి. ఇదిగో మరి దుష్టుల చేతిలో నుంచి మమ్మల్ని విడిపిస్తానని, బలాత్కారుల చేతిలో నుంచి మమ్మల్ని విమోచిస్తానని నీవు చేసిన ఈ దిన వాగ్దానము, ఈ వాక్యము వినుచున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితములలో నీవు నెరవేర్చండి. అవును తండ్రి, ఈ లోకంలో ప్రస్తుతం ఉన్నటువంటి లోకాధికారి అయినటువంటి అపవాది చేత మేమందరము కూడా అనేకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో పట్టబడి ఉన్నాము. బలాత్కారముగా అనేకమైనటువంటి పరిస్థితుల్లో, స్థితిగతుల్లో మేము ఇతరుల చేత అన్యాయముగా పట్టబడి ఉన్నాము తండ్రి. మరి వీటన్నిటి నుంచి నీవు ఈ దినమున మమ్మల్ని విమోచిస్తాను అని సెలవిచ్చిన వాగ్దానమును బట్టి నీకే వందనములు. ఇప్పటి వరకు మా స్థితిని చూసి మేము భయములో ఉన్నామేమో, ఆ భయములన్నిటినీ కూడా తొలగించి వేయండి. మాకు ధైర్యాన్ని అనుగ్రహించండి. ఈ వాక్యం క్రియారూపకంగా వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితములలో నెరవేర్చి, వారు ఎలాంటి బంధకాలలో ఉన్నా సరే, ఎలాంటి దుష్టులైనా వారిని ఇబ్బంది పెడుచున్నా సరే, అపవాది అయినటువంటి సాతాను ఎలాంటి బంధకాలలో, ఎలాంటి బలాత్కారమైనటువంటి క్రియలలో వారిని పట్టుకున్నా సరే, ఈ దినమునే నీవు వారికి విమోచన అనుగ్రహించండి. మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకే అప్పగించుకొంచున్నాం తండ్రి. కాపాడవలసిన వాడవు నీవే, రక్షించవలసిన వాడవు నీవే, ఆదరించవలసిన వాడవు నీవే, ఆశీర్వదించవలసిన వాడవు నీవే. మరి దావీదును సౌలు చేతిలో నుంచి ఎలాగూ అన్ని సంవత్సరాలు కాపాడావో మమ్మల్ని కూడా కాపాడి, ఎలాగైతే దావీదును హెచ్చించావో అలాగే ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దావీదు యొక్క ఆశీర్వాదంతో నింపి ఆశీర్వదించి దాని ద్వారా నీ నామానికే ఘనత తెచ్చుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.